దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులా, ఈరోజు మనము అభిషేకములు అనేటువంటి పాఠం నేర్చుకుందాం. అసలు అభిషేకములు ఎన్ని రకాలు? అభిషేకము నూనె పోసిన అభిషేకం ఒకటి, పట్టా ప్రజలు చేసిన అభిషేకం ఒకటి. యాజకులు చేసిన అభిషేకాలు ప్రజలు చేస్తే అది పట్టాభిషేకము, దైవజనుడు యాజకుడు చేస్తే అది అభిషేకము. మొదట అభిషేకం పొంది పట్టాభిషేకం పొందినటువంటి వాళ్ళు ఎవరున్నారు ఏంటో ఒకసారి చూద్దాం. అభిషేకములు జీవగ్రంథములో 10 రకాలైనటువంటి 10 మందికి కొన్ని అభిషేకాలు జరిగాయి. ఇక్కడ 4 విధాల అభిషేకాలు ఉన్నాయి. తైలాభిషేకము, రక్తాభిషేకము, నీటి అభిషేకము, ఆత్మీయ అభిషేకము. ఈరోజు నీది ఆత్మీయ అభిషేకము. ఈరోజు నీకు కావాల్సింది ఆత్మీయ 4 రకాల అభిషేకాలు: తైలాభిషేకము, రక్తాభిషేకము, నీటి అభిషేకము, నీటితో అభిషేకము, మరి ఆత్మీయమైనటువంటి అభిషేకము. అయితే ఈ అభిషేకాలు 10 మంది 10 రకాలుగా మనం చూస్తాం. ఒకరోజు యాకోబు తన అన్నైనటువంటి ఏశావును విడిచి మళ్ళీ తన మేనమామ లాబాను యొద్దకు సిరియా ప్రాంతానికి వెళ్ళిపోతున్నప్పుడు కనాను నుంచి అక్కడ అరణ్య మార్గంలో ప్రయాణం చేశాడు. చీకటి పడింది. ఒక రాయి తీసుకుని తలగడగా చేసుకుని పడుకున్నప్పుడు కల కంటాడు ఆయన. ఆ కల ఆకాశం నుంచి భూమికి ఒక బ్రహ్మాండమైన నిచ్చెన కనబడుతుంది. దేవదూతలు కిందకి పైకి ఎక్కుతూ దిగుతూ ఉన్నప్పుడు ఆ పైన సైన్యములకు అధిపతి యెహోవా అక్కడ ఆసీనుడై ఉన్నాడు. ఈ దర్శనాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఆ యొక్క రాతిని తీసి దాన్ని స్తంభముగా చేసి దాని కొన మీద నూనె పోసి రాతికి అభిషేకం చేశాడు. ఇది అభిషేకించబడిన స్థలం అని చెప్పేసి అది యాకోబు చేసిన మొట్టమొదటి అభిషేకము. తర్వాత మోషే తన కుమారుడు యాజకులగునట్లు, అహరోను అతని కుమారులు యాజకులగునట్లు మోషే వారిని అభిషేకించాడు. మోషే అభిషేకించాడు అహరోను అతని అహరోను కుమారులను. మీరు నిర్గమకాండం 28, 41, 29, 7, 7లో చూస్తే అహరోను అభిషేకించాడు యాజకుడుగా. అహరోను కాలం అయిపోయింది. నిర్గమకాండం 29:7లో చూస్తే తన కుమారుడు యాజకులు అయినట్లు మోషే అభిషేకించాడు. ఇది రెండవ అభిషేకము. నిర్గమకాండం 49లో చూస్తే మోషే ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రత్యక్ష గుడారాన్ని అభిషేకించాడు. యాకోబు రాయిని తీసుకుని అభిషేకించాడు. మోషే ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించిందని అభిషేకించాడు. తర్వాత సమూయేలు గ్రంథంలో చూస్తే నాలుగో అభిషేకము ఇశ్రాయేలుల మీద సౌలును అధికారిగా అభిషేకించాడు.
సౌలును అధికారిగా అభిషేకించాడు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇశ్రాయేలు మీద రాజుగా నీవు ఉండడానికి సౌలును అభిషేకించాడు. ఇది నాలుగో అభిషేకము. తర్వాత దావీదుని అదే సమూయేలు చేత దావీదును అభిషేకించాడు. సమూయేలు 16:1, మొదటి సమూయేలు గ్రంథం 16:12 వాక్యంలో ఉంటుంది. ఇది ఐదవ అభిషేకము. ఇంకా దావీదుకి మూడు రకాల అభిషేకం జరిగాయి. యూదావారి చేత పట్టాభిషేకం జరిగింది రెండవ సమూయేలు 2:4-7లో. తర్వాత ఇశ్రాయేలు పెద్దల చేత రెండవ సమూయేలు గ్రంథము 5:3లో ఇశ్రాయేలు పెద్దలందరూ వచ్చి ఆయన పట్టాభిషేకం చేశారు. యూదావారు పట్టాభిషేకం చేశారు, సమూయేలు గారు అభిషేకం చేశారు దావీదును. తర్వాత ఆరవ అభిషేకము ప్రభువైన యేసుక్రీస్తు వారే అభిషేకించబడ్డారు. మత్తయి సువార్త 3:16లో పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడ్డాడు యేసు ప్రభు వారు. ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత అభిషేకించబడ్డాడు. మరి కీర్తన గ్రంథం 2:3లో చూస్తే తండ్రి అయిన దేవుని చేత, లూకా సువార్త 4:18లో చూస్తే, అపోస్తలుల గారు 4:27లో, ఇవన్నిట్లో తండ్రి అయిన దేవుని చేత క్రీస్తు అభిషేకించబడ్డాడు. క్రీస్తు అభిషేకించబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుని చేత క్రీస్తు అభిషేకించబడ్డాడు. తర్వాత లూకా 7:38లో చూస్తే ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ తన యొక్క ఖరీదైనటువంటి ఆ యొక్క నూనె బుడ్డిని తీసుకుని వచ్చి అభిషేకించింది. తన అత్తరును తీసుకొచ్చి అత్తరు చేత, సువాసన కలిగిన అత్తరు చేత అభిషేకించింది. తర్వాత యోహాను 11:2లో చూస్తే బేతనియా గ్రామంలోని లాజరు సహోదరి మరియ చేత ప్రభువారు అభిషేకించబడ్డారు. ఈ రీతిగా యేసుక్రీస్తు వారిని నాలుగు విధాలుగా అభిషేకించబడ్డ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా 7వ అధ్యాయంలో చూస్తే యాజకుడైన సోదోకొచ్చి సొలొమోనుకు అభిషేకం చేసి పట్టాభిషేకం చేశాడు. సొలొమోనుకు పట్టాభిషేకం చేసి యాజకుడు, ఇది 1వ రాజులు ఇక్కడ నాతాను అనేటువంటి యాజకుడు ప్రవక్త ఉంటాడు, బెనాయా అనేటువంటి సైన్యాధిపతి ఉంటాడు. యాజకుడైన సోదోకు సమక్షంలో అభిషేకం చేసి పట్టాభిషేకం చేస్తాడు సొలొమోను గారికి. ఇది 7వ అభిషేకము. పరిశుద్ధాత్మని చేత విశ్వాసులందరూ కూడా ఇప్పుడు అభిషేకించబడుతూ ఉన్నారు. ఇప్పుడున్న అభిషేకం ఏంటంటే పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడుతూ ఉన్నారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశమును విడిచి, పరలోకాన్ని విడిచి భూమి మీద మనందరితో సంచారం చేసి మనతో జీవించడానికి వచ్చినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన విశ్వాసులందరినీ కూడా అభిషేకిస్తూ ఉన్నాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వాక్యము. అలాగే మరి 9వ అభిషేకము ఎవరితో తెలుసా? సాతాను దేవుని చేత అభిషేకించబడ్డాడు. ఎప్పుడో తెలుసా? యెహెజ్కేలు 28:14 చూస్తే పరలోకములో నుండి పడద్రోసి వేయబడక మునుపు సాతాను ప్రధాన దూతలలో ఒక దూత అయితే తన గర్వం చేత దేవుడు కిందకు తోసివేయకబడక మునిపే సాతాను దేవుని చేత అభిషేకించబడ్డాడు. ఇంకా 10వ అభిషేకము, చివరి అభిషేకము యాకోబు రాసిన పత్రిక 5:14 చూస్తే విశ్వాస రోగులై ఉన్న సంఘపు పెద్దల చేత విశ్వాస సహితమైనటువంటి నూనె రాసి విశ్వాసంతో ప్రార్థన చేయమని అంటూ ఉంటాడు యాకోబు గారు. ఆ రోగి బాగుపడును అంటున్నాడు. అంతే, రోగులై ఉన్న విశ్వాసులు అభిషేకించబడాలంటే ఈ యొక్క నూనె చేత నూనె రాచి ప్రార్థన చేయమన్నప్పుడు నూనె చేత వాళ్ళు అభిషేకించబడుతూ ఉన్నారు సంఘ పెద్దల చేత. ఈ రీతిగా తైలాభిషేకాలు, మరి రక్తాభిషేకం, లేవీఖండంలో రక్తాభిషేకం ఉంటుంది. లేవీఖండం 8:23, 24, 24లో చూస్తే అలాగే నీటి అభిషేకం జరుగుతుంది. నీటి అభిషేకం ఉంది లేవీకాండం 8:6లో. అలాగే ఆత్మీయ అభిషేకం ఉంది 2 కొరింథీ 1:21లో. ఈ రీతిగా చూస్తే 10 రకాలైనటువంటి అభిషేకాలు, 10 మంది మనుషులకు అభిషేకాలు, పట్టాభిషేకాలు అనేటువంటిది జరిగే దేవుని చేత ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. ఈరోజు నువ్వు ఏ రకమైన ఆశీర్వాదం పొందుతున్నావు? ఏ రకమైనటువంటి అభిషేకం పొందుతూ ఉన్నావు? దేవుడు మిమ్మల్ని కోరుతూ ఉన్నాడు, మిమ్మల్ని అభిషేకించాలని, ఆశీర్వదించాలని, ఆ పట్టాభిషేకం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఒక దావీదు వలె నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలందరినీ కూడా అభిషేకించి పట్టాభిషేకము చేయును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘస్థులారా, అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.